Hi friends, welcome to the T F I reviews. ఇవాళ మనం మాట్లాడబోయే టాపిక్ పాన్ ఇండియా ప్రాజెక్ట్ కల్కి టూ. దీనిలో హీరోయిన్ దీపికా పదుకొనె షాకింగ్ ఎగ్జిట్ గురించి. ప్రభాస్ నాగ అశ్విన్ కాంబినేషన్లో వచ్చిన కల్కి two eight nine eight A D cinema ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమాకు గౌరవం తెచ్చిపెట్టింది. ముఖ్యంగా దీపికా పదుకొనె పోషించిన సుమతిగా పాత్ర సినిమాకు హైలైట్ అయ్యింది. క్లైమాక్స్లో ప్రభాస్ ఆమెను ఎత్తుకుపోవడం, అదే సీన్ తరువాత పార్ట్ టూలో ఏం జరుగుతుందో అన్న ఉత్కంఠ ప్రేక్షకుల్లో ఉంది. సీక్వెల్ కల్కి టూ కోసం ఇప్పటికే మేకర్స్ కొన్ని సన్నివేశాలు షూట్ చేశారు. ఈ ఏడాది చివరి నాటికి రెగ్యులర్ షూటింగ్ మొదలుపెట్టి టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నాటికి రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు భయ్య. అయితే ఇంతలో హీరోయిన్ దీపికా పదుకొనెను ఈ ప్రాజెక్ట్ గురించి తప్పించడం టాలీవుడ్ నుండి బాలీవుడ్ వరకు పెద్ద చర్చ జరుగుతుంది. హాట్ టాపిక్ గా మారింది భయ్య. ఇండస్ట్రీలో టాక్ ఏమిటంటే దీపిక కొన్ని కండిషన్స్ పెట్టిందట భయ్య. ఆ కండిషన్స్ ఏందో తెలుసుకుందాం. రోజుకు కేవలం ఎనిమిది గంటల షూటింగ్, అదనంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రెమ్యూనరేషన్, సిబ్బందికి ప్రత్యేక సదుపాయాలు. ప్రొడ్యూసర్స్ ఈ కండిషన్స్ను ఇబ్బంది పడడంతో తప్పించుకోవాల్సి వచ్చిందని టాక్. అయితే వైజయంతి మూవీస్ రెమ్యూనరేషన్ విషయంలో తగ్గారనే పేరు ఉంది కాబట్టి అసలు ఇష్యూ నిబద్ధతపై ఉందని అనలైజర్లు అంటున్నారు. మరి దీపికా లాంటి స్టార్ హీరోయిన్ లేకుండా కల్కి టూ ఎలా ఉంటుంది? కొత్త హీరోయిన్ ఎవరంటారు? మేకర్స్ ఎలాంటి ట్విస్ట్ తీసుకువస్తున్నారో అన్నది చూడాలి. మొత్తం ఈ అప్డేట్ మాత్రం ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చింది. కానీ ప్రాజెక్ట్ స్కేల్ చూస్తుంటే కొత్త హీరోయిన్ తో కూడా పెద్ద హైప్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది భయ్య. ఇది మా టీఎఫ్ఐ రివ్యూ స్పెషల్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టాలీవుడ్ ఇన్సైడ్ అప్డేట్స్ కోసం టీఎఫ్ఐ రివ్యూస్తోనే ఉండండి.